Hi friends, welcome to my channel అండి. నేను సింపుల్గా అయితే ఒక కర్రీ చేసేసానండి. ఆఫీస్కి స్కూల్కి పిల్లలు పంపించే లంచ్ బాక్సులు అయితే సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. నాలుగు ఆలుగడ్డలు తీసుకున్నా, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఒక పచ్చిమిర్చి తీసుకున్నా. తీసుకొని సింపుల్గా ఇట్లా కడిగి పెట్టేసుకొని మంచిగా కడిగి పెట్టుకొని అవి ఆలుగడ్డలు చెక్కేసుకొని అట్లా కో ముక్కలు కూడా కోసేసుకున్నానండి. ఒక కళాయి తీసేసుకొని ఆయిల్ వేసేసి దాంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, తాలింపు గింజలు అవి కూడా వేసేసి తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి కూడా కొంచెం వేగాక అట్లా తిప్పుకొని తర్వాత మెల్లిగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవాలండి. ఆలుగడ్డ ముక్కలు వేసేసుకున్నాక అవి కూడా కొంచెం మగ్గాక సాల్టు, పసుపు వేసేసుకున్నాను. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత కారం కూడా వేసేసుకున్నాను. ఇట్లా టమాటాలు వేసుకోవాలండి, మర్చిపోయి టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత అవి కూడా మగ్గిన తర్వాత కారం వేసేసుకున్నానండి. కారం వేసుకొని అటు గర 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 తిప్పేసేసుకున్నాను. తిప్పుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచేసుకొని కొంచెం మగ్గనిచ్చేసుకొని తర్వాత ఆఫ్ చేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిద్దండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ పావు గంటలు అయితే చేసేసానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.